జై గోమాత. ఆంధ్రప్రదేశ్ ఉదయగిరి నియోజకవర్గ పరిధిలో yugathulasiparty గోమాత పార్టీ రోడ్ రోడ్ గుర్తు తరపున అభ్యర్థిగా నిలబడడం జరిగింది ఎమ్మెల్యేగా. అంటే చాలామంది నన్ను ఎన్నో రకాలుగా చాలా దారుణంగా అవమానిస్తున్నారు. ఆ వచ్చారా బాగా ఎవడో ఇతను పెద్ద కాపాడడానికి వచ్చారా, ధర్మం కోసం పెద్ద నా పెద్ద తోపనట్లా వచ్చి వచ్చి రకరకాల కిండలు చేస్తున్నారు. అది అన్నీ కూడా దిగమింగుకుంటూ నాకు ఒక ఓటు పడ్డా లక్ష ఓటు పడ్డట్లెక్కే. ఎందుకంటే గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని, గోవుని రక్షించాలని, ప్రజలలో చైతన్యం రావాలని, మార్పు రావాలని, రాజకీయ నాయకులు మార్పు రావాలని, కేంద్ర ప్రభుత్వం కూడా తెలుసుకొని జాతీయ రాష్ట్రీయ మాత ప్రకటించాలని, గోమాత రాష్ట్రమాత, గోమాత రాష్ట్రమాత బనావో నరేంద్ర మోదీజీ, గో మాతని రాష్ట్రీయ మాత బనావో అంటే గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని, తెలియాలని, ప్రజల్లో మార్పు రావాలని ఒక తపన ఆవేదన తప్ప మరొకటి నేనేదో ఎమ్మెల్యేగా నిలబడేసి గెలిచేస్తాను, నాకు ఆర్థిక బలం లేదు, అంగబలం లేదు, నాకు డబ్బులు లేవు కదా, నాకు ఏం చూసి ఓట్లేస్తానని. కానీ గోమాత బతకాలని, గోవు రక్షించాలని. ఎందుకంటే గోవు పాలు తాగి పిండుకొని తాగుతున్నాం, గోవుని కట్టుకొని మనమే అమ్ముతున్నాం. గోవుని రక్షించండి అయ్యా, గోవుని కాపాడండి అయ్యా అని చెప్పేసి ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళేసి చేతులు జోడించి కాళ్ళ మీద పడి గోమాతను రక్షించండి, గోవును కాపాడమని. ఎందుకంటే కొద్దిగా మార్పు వస్తుంది. పలానా పలానా అబ్బాయి ఇటు గోమాత గురించి పోటీగా నిలబడ్డాడు, అతను ధర్మం కోసం పాటుపడుతున్నాడు, గోవును రక్షించాలనే తపన. కానీ ఇక్కడ ఏమైందంటే, నువ్వు ఎంత ఇస్తావు, ఓటుకు ఐదు వేలు ఇస్తావా, నాలుగు వేలు ఇస్తావా, నీతో పాటు తిరగాలంటే కోట్ల మంది ఇస్తే బిర్యానీ ఇస్తావా, ఈ మాట తప్ప కనీసం ఎక్కడ కూడా ఈరోజు నాకు శత్రువులు ఎవరంటే నా హిందువులే నాకు శత్రువుగా మారిపోయారు. ఎందుకంటే కులగజ్జి, ఇక్కడ క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువైపోయింది ఇక్కడ. ఎందుకంటే కమ్మ రెడ్డి, ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ TDP. కానీ గోవును మాత్రం ఎవరు రక్షించరు, గోవును మాత్రం ఎవరు కాపాడరు. గెలుస్తూనే ఉంటారు కానీ గోవు గురించి assembly లో ఎవరు మాట్లాడరు. గోవును రక్షించండి, గోవును కాపాడని ఎవరు కూడా నోరు మెదవరు. ఇంక ఎవరు మెదవెత్తాలా, ఇంకెవరు మాట్లాడాలా? అక్కడక్కడ గోరక్షకులు, గో సేవ చేసే గోరక్షకులు గోవులు గోవులు లారీలలో తరలించుకొని వేల టన్నులు గోవులను తరలించుకొని కట్టికిపోతా ఉంటే గోవును నిషేధించరు, గోవును కాపాడరు. మళ్ళీ ఓట్ల కోసం వస్తారు, కోట్లు కూడా సంపాదించుకొని మేము ఏదో సేవ చేశామని ఈరోజు మేము ధర్మాన్ని కాపాడుతూ, ఎక్కడ ధర్మాన్ని కాపాడుతున్నారు? ధర్మం అంటే ఏంది? ప్రకృతి. ప్రకృతి అంటే ఏంది? గోమాత. గోమాత రక్షించి ధర్మాన్ని రక్షించి ప్రకృతి, చెట్లు, రైతులు ఇవన్నీ కూడా గోవు పైన ఆధారపడి ఉంది. గోవు అంటే ప్రకృతి. ప్రకృతిని రక్షించిన వాడు, ధర్మాన్ని కాపాడిన వాడే మానవత్వం గల వాళ్ళు, అలాంటి వాళ్ళకి మనం వేరేయాలి. ఎవరు కాపాడుతున్నారు గోవుని? ఎవరు రక్షిస్తున్నారు గోవుని? గోవుని ఎవరు కాపాడాలా? రాజకీయ నాయకులు కాపాడాలా? ఈరోజు రాజకీయ నాయకుల్ని రాజకీయ నాయకులు ఎలా చేశారంటే ప్రజలకి గాలం వేశారు. మద్యము డబ్బు, మద్యము డబ్బు. ప్రజలు కూడా అదే విధంగా నువ్వెంత ఇస్తావు నువ్వెంత ఇస్తావు. కానీ గోవు గురించి ఈరోజు ఈ విధంగా ఎండాకాలం సోడాబండి వ్యాపారం వదిలేసుకొని ఈరోజు గోవు గోవు గురించి ఈ విధంగా ముందుకొచ్చి గోమాతకి గెలిపించండి, గోమాత రక్షించండి, గో తరపున నేను నిలబడ్డానయ్యా అని ప్రాధేయపడుతున్నా కూడా ఎంత ఇస్తావు ఎంత ఇస్తావు. ఇది చాలా దౌర్భాగ్య పరిస్థితి. ఈరోజు నా హిందువులు నాకు శత్రువుగా మారిపోయారు. వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన మాట ఏంటంటే, కలియుగంలో ఐదు వేల పిమ్మట గోసంతతి పూర్తిగా కనుమరుగైపోయి ప్రకృతి విరుద్ధంగా పోతుచ్చినప్పుడే కలియుగం నాశనం అవుతుందని చెప్పి స్వామి వారు ఎప్పుడు చెప్పినారు. అదే ఇప్పుడు మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ఎంతసేపటికి కూడా ఈరోజు మన కళ్ళ ముందర ఆ సమస్త మానవాళికి పాలు అందించి కాపాడుతుంటే కనీసం కనికరం లేదు, జాలి దయ లక్షణం లేకుండా, మానవత్వం లేకుండా ఈరోజు గోవుల్ని మనమే పళ్ళు పాలు తాగి కట్టిగొడికి అమ్ముతున్నామంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితితో లెక్కేసుకోండి. ఇది ఆంధ్రప్రదేశ్ ఉదయగిరిలో తాలూకాలోని ప్రచారానికి పోతున్నప్పుడు ఎదుర్కొంటున్న ఆటంకులు, అవమానాలు, బాధలు. ఈరోజు ఒక్కనే ఒక్కరిని ఈరోజు పోవడం చేస్తా ఉంటే కనీసం ప్రచారానికి కూడా నా దగ్గర డబ్బులు కూడా లేవు. ఒక మంటూ ఎండాకాలం ఎండాకాలం సోడా బండి వ్యాపారం వదిలేసి ఈరోజు గో కోసం ఈ విధంగా ముందుకు వస్తే ఈరోజు చాలా బాధ వస్తుంది. చాలా, ఎందుకంటే రాజకీయ నాయకుల దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఓటు డబ్బులు ఇస్తారు, మద్యం ఉంది, అన్నీ ఇస్తారు. నాకు అక్కడ ఏం లేదు కాబట్టి ఈరోజు ఒక అంగబలం లేకపోయినా, ఆర్థిక బలం లేకపోయినా భగవంతుని యొక్క దయ దాక్షణంతో, భగవంతుక భగవంతుని యొక్క అండదండలతో ఈరోజు ముందుకు కొనసాగుతున్న సారి ప్రజల్లో మార్పు రావాలని, చైతన్యం రావాలని, రాజకీయ నాయకుల్లో మార్పు రావాలని అందుకే గోమాత తరపున నిలబడడం జరిగింది ఎమ్మెల్యే అభ్యర్థిగా. మీ వేస్తే కేంద్ర ప్రభుత్వంలో అట్లాగైనా తెలుస్తుందని ఒక తపన, ఆవేదన. kunkubalaji రోడ్డు రోడ్డు గుర్తుకు రోడ్డు వేసి మీ యొక్క గోవుని రక్షించండి. ఇప్పుడు గో